జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. గీతా మార్గానికి పునఃస్వాగతం. జ్ఞానయోగంలో ఉన్నాం. రామకృష్ణ పరమహంస మూడు చేపల కథను చెప్పారు. సత్వగుణం, రజోగుణం, తమోగుణం. ఈ మూడు చేపలు ఓ చెరువులో ఉన్నాయి. చెరువులో చేపలు పడతారు, వల్ల వేస్తున్నారనే విషయం న్యూస్ వచ్చింది. వచ్చేటప్పటికి ఈ సత్వగుణం కలిగిన చేప చెరువుల నుంచి, బోధుల నుంచి అలా తప్పించుకుంటూ ఎటో వెళ్ళిపోయి తన ప్రాణాలను రక్షించుకుంది. అయితే ఈ రజోగుణం అండ్ తమో గుణం కలిగిన చేపలు ప్రమాదం వచ్చినప్పుడు చూద్దాంలే అని చెప్పి అక్కడే ఆగిపోయినాయి, వలలో పడిపోయినాయి. అయితే వలలో పడిన తరువాత రజోగుణం కలిగిన చేప చనిపోయినట్లు నటించి జాలర్లు ప్రమత్తంగా ఉన్నప్పుడు చెరువులోకి దూకి వెళ్ళిపోయింది. తమో గుణం కలిగిన చేప వలలో ఉన్న కొద్దిపాటి బురదలో తలను జొచ్చి నేను సేఫ్, నేను సేఫ్ అన్న ఒక భ్రాంతికి అది ఆశ్రయించి అది తోక ఊపుకుంటూ జాలర్లకు దొరికిపోయింది. ఇది కథ. అయితే ఈ తమో గుణం కలిగిన చేపకు ఎవరో పాజిటివ్ థింకింగ్ పాఠం నేర్పేసినట్టున్నారు. అందుకే అది గుణాన్ని సరిచేసుకోవడానికి బదులుగా ప్రమాదంలో పడిపోయిన తర్వాత నేను సేఫ్, నేను బాగున్నాను, ఆల్ is well, అంతా మంచిగా జరిగింది, పాజిటివ్ థింకింగ్ ఇలాంటివన్నీ తలపోస్తూ అది ఇంకా మరింత ప్రమాదంలోకి చొచ్చుకుపోయింది. సో గుణాన్ని సరిచేయకుండా పాజిటివ్ థింకింగ్ పాఠాన్ని ఫాలో అవ్వడం కానీ, బోధించడం కానీ, వినడం కానీ ఎంత ప్రమాదమో ఈ కథను బట్టి అర్థమవుతుంది. భగవద్గీత మనకి చెప్పేది గుణాన్ని సరిచేసుకోమని. ఒక కలవరపాటు మనకి ఎదురైనప్పుడు, మన మనసుకి ఎదురైనప్పుడు తాను స్థితిక్ష్వ అని సాంఖ్యయోగంలో చెప్పారు కృష్ణ పరమాత్మ. దాన్ని సహించు అన్నారు, నటించు అనలేదు. మనం కలవరపాటు గురైనప్పుడు ఏమీ లేనట్టు, ఏమీ కానట్టు నటిస్తే ఏం జరుగుతుంది? ప్రకృతి చాలా బలీయమైనది. అదే ప్రమాదాన్ని, అదే కష్టాన్ని మరింత బలంగా మన మీదకు రుద్ది మన చేత విచిత్ర నిర్ణయాలు తీసుకునేలాగా చేస్తుంది. కాబట్టి మనం దాన్ని ముందు సహించాలి. ఎంతసేపు సహించాలి? మన యోగం ఎంతుందో, మన మనసు ఎంతసేపట్లో మనం స్వాధీనం అవుతుందో అంతసేపు దాన్ని సహించాలి. ఎప్పుడైతే మనసు స్వాధీనమైందో అప్పుడు మనసు ప్రశాంత స్థితిని పొందుతుంది, ప్రసాదాన్ని పొందుతుంది. ప్రసాదే సర్వదుఃఖానాం హాని రస్యోపజాయితి. సర్వదుఃఖాలు యందు హాని రసాన్ని తీసివేస్తుంది ప్రసాదం. అలా తీసివేసిన తర్వాత ఆ ఆ దుఃఖాల యొక్క హాని రసం వెళ్ళి ఆత్మ సముద్రంలో విలీనం విలీనమైపోతుంది. మనకి శాంతి మిగులుతుంది. ఆ శాంతిలో మనకి చక్కటి ఐడియాలు ఫ్లాష్ అవుతాయి. What to do next అనేది మనకి తెలుస్తుంది. ఆ విధంగా మనం యోగులం అవుతాం. అయితే ఈ సాంఖ్యయోగంలో నుంచి ఈ జ్ఞానయోగంలో ఇరవై ఆరవ శ్లోకం నుంచి మిగతావన్నీ కూడా వివిధ రకాల హోమాల గురించి, యజ్ఞాల గురించి ప్రస్తావించడం జరిగింది. యజ్ఞం అంటే అందులో ఉదాహరణకి ఒక యజ్ఞం దైవయజ్ఞం. ఎలాగైతే పరమశివుడి నెత్తి మీద ఒక్కొక్క చినుకు పడి శివాభిషేకం జరుగుతుందో అలాగా మనం దైవాన్ని ఆశ్రయించి ఓం మంత్రజపాన్ని స్వీకరించి హరి ఓం అనుకోవడం మొదలుపెట్టి కలవరపాటు కానీ లేదా ద్వంద్వాలు ఏదైనా మంచి కానీ చెడు కానీ ఎదురైనప్పుడు హరి ఓం అనుకోవడం ద్వారా ఆ విషయాల్లో ఉన్నటువంటి ఆ రసాలు ఒక్కొక్క చుక్కగా వచ్చి అభిషేకం జరిగి ఒక దారగా వచ్చి మనసును తీసుకువెళ్ళి ఆత్మాభిషేకం చేయిస్తాయి. తద్వారా మనం యోగులం అవుతాం, ప్రసాద స్థితిని పొందుతాం. ఇది ఒక హోమం. ఇలాంటి హోమాలు ఇంకా విభిన్న రకాలైన హోమాల గురించి ఇదే జ్ఞానయోగంలో చర్చించబడింది. ఆ సందర్భానికి ఏది అనుకూలమో ఏది మనకు సూటబుల్లో చూసుకుని ఆ యోగాలు చేసి మనం మంచిగా నడవడిని ప్రాప్తించుకోవచ్చు. భగవద్గీతని ఎవరికి వారే చదువుకోవడం వల్ల ఎవరికి కావలసిన పాఠం వారికి దక్కుతుంది. ఎవరో చదివిన స్క్రిప్ట్ని లేదా నాబోటి వాడు సామాన్యుడు అనువదించుకుని మీతో పంచుకుంటున్న స్క్రిప్ట్ని కూడా వినడం వల్ల కొంతవరకు అయితే తెలియచ్చు. కానీ మీకు కరెక్ట్గా ఎగ్జాక్ట్గా మీకు ఏది కావాలో అది మీకు తెలియాలంటే భగవద్గీతను తీసి చదవాలి. ఏదైనా సమస్య వచ్చినప్పుడు పరిప్రశ్నైనా ఎవరినైనా అడిగి తెలుసుకోవడం ద్వారా కూడా తెలుసుకుని దాన్ని ఫాలో అప్ చేసుకోమని శ్రీకృష్ణ పరమాత్మ మనందరికీ చెప్తున్నారు. కాబట్టి కృష్ణం వందే జగద్గురుం. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. మళ్ళీ వచ్చే వీడియోల్లో మంచి విషయాలతో మళ్ళీ కలుద్దాం. జై శ్రీరామ్.